దశాబ్దాలుగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన నెల్లూరు మదీనా వాచెస్ గాంధీ బొమ్మ మెయిన్ బ్రాంచ్ ఆధునీకరణ పూర్తి చేసుకుని అధినేత ఇంతియాజ్ కుమారులు ఉస్మాన్, సోయబ్ ఆధ్వర్యంలో గ్రాండ్ గా ప్రారంభించారు. MP Vemireddy Prabhakar Reddy, deputy mayor Roop Kumar Yadav, TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి, రామకృష్ణ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ట్రెండ్కి తగ్గినట్టుగా నెల్లూరుకే తల మానికంగా మదీనా వాచెస్ ఆధునీకరించామని, అన్ని రకాల బ్రాండ్ వాచెస్ అందుబాటు ధరల్లో అందిస్తున్నామని అధినేత ఇంతియాజ్ తెలిపారు. కస్టమర్ల ఆదరాభిమానాలు కొనసాగాలని ఆకాంక్షించారు.
ఈరోజు మదీనా షోరూమ్ రీఓపెనింగ్ అన్నారు దీన్ని. దాదాపు 60 సంవత్సరాల నుంచి మన నెల్లూరు జిల్లాలోనే ఒక వాచ్ అంటే మదీనా వాచ్, అంత పేరు గల్లా ఈ మదీనా వాచ్ గ్రూపు. వీళ్ళు దాదాపు 1964లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది. 3 షాపులతో స్టార్ట్ చేశాడు. ఈరోజు దాదాపు 13 షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేసి ఉన్నారు. చాలా గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఎవరన్నా వాచ్ కొనాలంటే మదీనా అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు, సొంత బ్రాండ్. అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్. ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా different different watch brands, costly brands పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉండబట్టి 13 షోరూమ్లు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు వీళ్ళు. అట్నే ఇద్దరు ఇంతియాజ్కి ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా, మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సెపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను, ఒకరు ఫర్నిషింగు, ఆర్కిటెక్ట్స్, అంటే different different gift shop, different different ఫీల్డ్స్లోకి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా బేస్ని మటుకు ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇది మదీనా అనేది వాచ్ కంపెనీ, దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరూ సన్స్ను కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం, సంతోషం. I wish all the best to Madina Group.
అండి. ఈరోజు మదీనా వాచ్ కంపెనీ 1965లో మా నాన్నగారు, స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. ఆయన కృషి, ఆయన ఇచ్చిన భిక్ష ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము. ఆ దేవుడిదైతే ఎప్పుడు ఉంటది, అది మనం చెప్పాల్సిన ఇదే లేదు. ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్లకి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మాకు ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు షోయబ్ కానీ, ఉస్మాన్ కానీ, మన తమ్ముడు ఇలియాస్ కానీ, వీళ్ళందరూ సపోర్ట్తో మన ఈ మదీనా వాచ్ కంపెనీ టైమ్ ల్యాండ్ గ్రూపు సాగుతుందంటే ఆ కస్టమర్ ఒక మిత్రులు, బంధువులు అందరు కలిసి వాళ్ళందరి ప్రేమ ఈరోజు మనం అంత దూరం ఎదుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు 3 రోజుల వరకు మనం 3000 పైన కొన్న వాళ్ళకి ₹500 వర్త్ ఆఫ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఈ 3 రోజుల వరకు. ఇప్పుడు కొత్తగా రీఓపెనింగ్ చేసిన తర్వాత 60వ వార్షికోత్సవం సందర్భంగా మనం ఇప్పుడు 5 కంపెనీలు ఎక్స్ట్రా తెచ్చున్నాం. ఇంత ముందు ఉండే బ్రాండ్స్ కాకుండా ఏదైతే సీకో, సిటిజన్, అదేవిధంగా బ్రెట్లీ, హ్యాండ్ బారో, ఫాజిల్ డీజిల్, అర్మానీ ఎక్స్చేంజ్, మైకల్ కోర్స్, ఇవన్నీ international brand, imperial Armani, police, ఇవన్నీ ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. 50 బ్రాండ్స్, 5000 వెరైటీస్. ఇది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంత ఎంత హెవీగా ఇన్వెస్ట్ చేసి ఎంత బ్రహ్మాండమైన వెరైటీస్ పెట్టడం. అదేవిధంగా మనం సపరేట్ విభాగం పెట్టినాం, 5 మంది మెకానిక్లు ఉన్నారు. మీకు original servicing, original watch battery with వారంటీతో పాటు ఏడంటే ఆడ వేసుకున్నారనుకోండి, మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీది రాదు. ఆథరైజేషన్ కార్డు వేసుకోవాలి బ్యాటరీస్ అనేది. కాస్ట్లీ వాచ్లు కొంటారు, బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.